హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరు అడిగిన కాశీ సూర్యముఖ యంత్రాలు 100% ప్యూర్ కాపర్ తో చేసిన సూర్యముఖ యంత్రం. కొంతమంది కాలభైరవ స్వామి అంటారు, కొంతమంది కాశీ విశ్వనాథ సూర్యముఖ యంత్రం అంటారు. ఈ యంత్రానికి ఉన్న పవర్ ఏంటో మీరే చూడండి. ఈ యంత్రం వల్ల సూర్యుని శక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఇది నిజమైన యంత్రం గుర్తించడం చాలా ఈజీ. ఫస్ట్ వన్ బంగారు పూత రంగులో ఉంటుంది. మధ్యలో సూర్యుడి ముఖం, చుట్టూ కిరణాలు, చక్రాలు లాంటి యాంత్రిక నమూనాలు కూడా ఉన్నాయి చూడండి. చెడు శక్తులు ఏమైనా మన ఇంటి గేట్ ను కూడా టచ్ చేయలేవు. ఫ్రెండ్స్, ఇందులో ఒరిజినల్సే కాదు, ఫేక్ కూడా ఉంటాయి. నేను వీటి కోసం కాశీలో చాలా షాప్స్ తిరిగాను, కానీ 90% రేకు, సిలికాను, ప్లాస్టిక్ ఇవే కనిపించాయి. వీటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇది నిజమైన సూర్యముఖ యంత్రం. ఇది మీ ఇంటి గోడలకి, డోర్కి, గుమ్మానికి ఎక్కడైనా కట్టుకోవచ్చు. ప్రజెంట్ బయట మార్కెట్ లో అస్సలు దొరకడం లేదు, అందుకే కొన్నే తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, కావాల్సిన వారు పైన వాట్సాప్ నెంబర్ లో మెసేజ్ చేయండి.